అనంతపురం జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. శారదానగర్లో నివాసం ఉంటున్న రామగిరి Deputy MRO రవికుమార్ ఇంట్లో విషాదం నెలకొంది. డ్యూటీకి వెళ్లి వచ్చేసరికి భార్య అలాగే చిన్నారి విగత జీవులుగా పడి ఉన్నారు. ఒక గదిలో చిన్నారి గొంతు కోసి రక్తపు మడుగుల్లో ఉండగా మరొక గదిలో అమూల్య ఫ్యాన్కు ఉరివేసుకుని అనుమానాస్పదంగా మృతి చెందారు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
రాబడిన సమాచారం మాకు ఇక్కడ జేఎన్టీలో అనంతపురం టౌన్ జేఎన్టీ దగ్గర రిస్టేజ్ అపార్ట్మెంట్ ఫ్లాట్ నెంబర్ 302లో 303లో ఒక అమ్మాయి హ్యాంగ్ చేసుకుని ఒక పిల్లవాడు చనిపోయారని చెప్పి సమాచారం వచ్చింది. దాని మీద ఇక్కడ మా సీఐ గారు మేము వచ్చేసి విజిట్ చేసాం. ఇక్కడికి వచ్చి చూస్తే ఆమె భర్త ఈరోజు మార్నింగ్ 10:30కి 10 ఆ ప్రాంతంలో ఆఫీస్కి వెళ్ళాడు. అతను డిప్యూటీ తహసీల్దార్గా రామగిరిలో పనిచేస్తా ఉన్నాడు. వెళ్ళిన తర్వాత ఈరోజు ఈవినింగ్ 6 చిల్లర ఆ ప్రాంతంలో వచ్చాడు. అతను వచ్చి తలుపు కొడితే ఎవరు తలుపు తీయకపోవటం వలన కిందకి వెళ్ళి చూసుకొని పిల్లలు ఏమి కింద ఏమైనా ఉన్నారని చూసుకుంటే కింద లేనందువల్ల మళ్ళీ పైకి వస్తే పైన చెప్పల్స్ అవి కనపడినాయి. దాంతో అనుమానం వచ్చేసి ఆ పక్కన ఈ ఇంటి ఓనర్ని అలానే ఈ పక్కన నైబర్స్ని ఈలోగా మాకు వచ్చిన మా కానిస్టేబుల్ సమక్షంలో మెయిన్ డోర్ని బ్రేక్ చేసి లోపలికి వెళ్తే లోపల సెకండ్ బెడ్రూమ్లో కూడా బోల్ట్ చేసింది. ఆ బోల్ట్ చేసిన డోర్ని కూడా బ్రేక్ చేసి లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ చిన్న పిల్లవాడు నెక్ కట్ అయి ఉంది, చాకు కూడా పక్కనే ఉంది. అలానే ఈ అమ్మాయి వచ్చేసి ఎవరైతే బండ మీద అమూల్య డిసీజ్డ్ అమ్మాయి ఉందో 30 years, ఆ అమ్మాయి వచ్చి అక్కడ ఉన్న ఒక చైర్ మీద చిన్న స్టూల్ వేసుకుని ఆ స్టూల్ ద్వారా పైకి సీలింగ్ ఫ్యాన్కి శారీతో ఉరేసుకుని ఉంది. సో వాళ్ళ పేరెంట్స్ కూడా కబురు చేయడం జరిగింది. వాళ్ళ పేరెంట్స్ వచ్చిన తర్వాత దీనిలో అసలు విషయాలు ఏమిటి, ఎందుకు జరిగింది అనేది వాళ్ళు ఇచ్చిన దాని మీద విచారణ చేపడతాం. మాకు.